ఇటీవల Prime Minister Modi and Singapore Prime Minister Lawrence Wong ఇద్దరు హైదరాబాద్ హౌస్లో మీట్ అయ్యారు. ఈ నేపథ్యంలో భారత్ సింగపూర్ సంబంధాల గురించి మనం ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇందులో భాగంగా ఇప్పుడు మెయిన్స్ మ్యారథాన్లో మనం ఒక క్వశ్చన్ని డిస్ప్లే చేస్తున్నాం. ఈ క్వశ్చన్లో క్రిటికల్లీ ఎగ్జామైన్ అనే డైరెక్టివ్ వర్డ్తో మనం స్టార్ట్ చేయబోతున్నాం. Critically examine the evolution and the current trajectory of India Singapore relations with reference to their historical context, point one. Next, recent trade, and next, political and strategic developments, including Singapore support for India's patrolling of the Malacca Strait. ఇది చాలా వ్యూహాత్మకమైన అంశం. మలకా స్ట్రైట్ని ఇండియా ప్యాట్రోలింగ్ చేయడం అనే కోణంలో ఈ అంశాన్ని మనం పరిశీలిస్తే ఇది చాలా భౌగోళిక వ్యూహాత్మక అంశంగా మారే అవకాశం ఉంటుంది. చూడండి ఒకసారి, ఇప్పుడు మనం సింగపూర్ భారత్ సంబంధాలు వాటి పరిణామ క్రమాన్ని హిస్టారికల్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రశ్నలోని కీవర్డ్స్ని నేను ఇక్కడ డిస్ప్లే చేస్తే మీకు మరింత అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. ప్రశ్నను గమనిస్తే ఇండియా సింగపూర్ రిలేషన్స్ అన్నారు మొదటగా. దీనిలో రెండవ అంశం హిస్టారికల్ కంటెక్స్ట్ ఉంది, సెకండ్ కీవర్డ్ అంటే చారిత్రక నేపథ్యం. ఇంకా మూడవ అంశం ట్రేడ్ అండ్ ఎకనామిక్ రిలేషన్స్ ఉన్నాయి, అంటే వాణిజ్య ఆర్థిక సంబంధాలు. Fourth important keyword political and strategic development, రాజకీయ వ్యూహాత్మక అభివృద్ధి. And fifth important keyword is Malacca Strait patrolling, అంటే మలకా జలసంధిని మనం పహారా కాయడం. Future trajectory is the last keyword, అంటే భవిష్యత్ దిశానిర్దేశం ఏ విధంగా ఉండాలి. గతంలో అడిగిన ఇలాంటి ప్రశ్నను మనం గమనిస్తే ఇప్పుడు మనం ఈ ప్రశ్న ఎందుకు రూపొందించాం అనేది స్పష్టంగా అవగాహన వస్తుంది. గతంలో యూపీఎస్సీలో అడిగిన ప్రశ్న ఎలా ఉంది ఈ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో అంటే, China is using its strategic or economic relations and positive trade plus as tools to develop potential military power status in Asia. In the light of the statement, discuss its impact on India as her neighbour. అంటే ఈ ప్రశ్నలో ఏమడిగారో చూడండి. ఇది రెండు వేల పదిహేడులో చైనాకు ఉన్నటువంటి వ్యూహాత్మక సంబంధాలను దృష్టిలో పెట్టుకొని అడుగుతున్నారు. ఆసియాలో చైనా ఆర్థిక సంబంధాలను, తనకున్న సానుకూల వాణిజ్య మిగులుని ఒక సైనిక శక్తిగా ఎదగడానికి ఉపయోగించుకుంటుంది. ఈ నేపథ్యంలో ఈ ప్రకటనని మీరు పొరుగు దేశంగా భారతదేశంపై ఏ విధమైనటువంటి ప్రభావం ఉండవచ్చు అన్నట్టుగా ప్రశ్న అడిగారు. చూడండి, ఇది అంతర్జాతీయ సంబంధాల్లో రెండు వేల పదిహేడులో అడిగిన ప్రశ్న యూపీఎస్సీలో. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇండియా సింగపూర్ రిలేషన్స్లో మలకా స్ట్రైట్ని మనం పెట్రోలింగ్ చేయాలని అడిగారు కాబట్టి ఇప్పుడు మనం ప్రశ్న ఇంట్రడక్షన్ ఎలా ఉండొచ్చు. భారతదేశం చైనాకు ఉన్నటువంటి వాణిజ్య సంబంధాలను వ్యూహాత్మక ప్రయోజనాల కోసం ఏ విధంగా పాటుపడుతుందో, అంటే చైనా ఏ విధంగా పాటుపడుతుందో అదే పద్ధతిలో ఈ సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్స్లో లుక్ ఈస్ట్ నుంచి యాక్ట్ ఈస్ట్ వైపు అడుగు వేయాల్సినటువంటి అవసరంని చారిత్రక నేప అవసరాన్ని గుర్తించింది.
దానిలో భాగంగా తన సంబంధాలను మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఒక ఇంట్రడక్షన్గా మలుస్తూ రాయాలంటే ఎలా రాద్దామో చూద్దాం. చైనాని దృష్టిలో పెట్టుకొని కూడా మనం ఈ వ్యూహాత్మక సంబంధాలను బలపరుచుకోబోతున్నాం కాబట్టి భారతదేశం సింగపూర్ సంబంధాలు ఇంట్రడక్షన్ ఇది. భారతదేశం సింగపూర్ సంబంధాలు సింగపూర్ సంబంధాలు కేవలం సాంస్కృతిక వాణిజ్య సంబంధాలే కాదు, వ్యూహాత్మక భాగస్వామ్యంగా కూడా నేడు పరిణామం చెందింది అన్నట్టుగా మనం ఇంట్రడక్షన్ ఇవ్వాలి. అలాగే ఇరు దేశాల మధ్య ఇటీవల కుదిరినటువంటి ఈ ఒప్పందాలు, వాటి మధ్య డైలాగ్స్ అంటే సంభాషణలు కానీ భాగస్వామ్యాన్ని మరింత బలపరుస్తుంది. ఆ బలపరుస్తుందని కూడా మనకి తెలుస్తుంది, లేదా ఈ సంబంధాలు సూచిస్తున్నాయి అనేటట్టుగా మన ఇంట్రడక్షన్ పడుతుంది. ఆ తర్వాత చారిత్రక నేపథ్యం ఏంటో చూద్దాం. అది మొదటి డైమెన్షన్ క్వశ్చన్లో అడిగింది. భారత్ సింగపూర్ మధ్య చాలా లోతైన చారిత్రక బంధాలు ఉన్నాయి. సింగపూర్లో భారతీయ వలసదారులు దాదాపు గణనీయంగా గణనీయమైన పాత్రను కూడా అనేక రంగాల్లో పోషిస్తున్నారు. అందులో పంతొమ్మిది వందల అరవై ఐదును గమనిస్తే అరవై ఐదులో సింగపూర్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత దౌత్య సంబంధాలు చాలా అధికారికంగా ప్రారంభమయ్యాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలలో భారతదేశం ఆర్థిక సంస్కరణలు చేపట్టినప్పుడు సింగపూర్ వాటికి మద్దతు ఇచ్చి ఈ సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించింది. ఇది చారిత్రకంగా సింగపూర్కి భారతదేశానికి ఏర్పడినటువంటి పరిణామ క్రమం. క్రమేణా దీన్ని లుక్ ఈస్ట్ అండ్ యాక్ట్ ఈస్ట్గా మనం భావించవచ్చు. పివి నరసింహారావు సమయంలో వచ్చినటువంటి లుక్ ఈస్ట్ ఇప్పుడు ప్రభా ప్రధాని మోడీ సమయంలో అది యాక్ట్ ఈస్ట్గా మారింది. ఇంకా వాణిజ్య ఆర్థిక సంబంధాలు అనేది రెండవ కీలక అంశం, ఇది మెయిన్ డైమెన్షన్. ఇంకా సింగపూర్ ఆసియా దేశాల్లో ఒక ముఖ్యమైన వాణిజ్య భాగస్వామిగా ఉంది భారతదేశానికి. ఇది ఒక కీలకమైన అంశం, సెకండ్ సైడ్ హెడ్డింగ్ వాణిజ్య సంబంధాల పరంగా. ఆ మొదటి పాయింట్ ఇప్పుడు రాశాను. రెండో పాయింట్ ఎలా రాయొచ్చు మనం? భారతదేశంలో అత్యధిక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెట్టే దేశాలలో సింగపూర్ ఒకటి. ఇది రెండవ కీలక కీలక అంశం మన వాణిజ్య బంధం పరంగా చూస్తే. ఇంకా మూడవ అంశం ఈ ప్రధాన అంశంలో సమగ్ర ఆర్థిక సహకార ఒప్పందం సెకా టూ థౌజండ్ ఫైవ్లో కాంప్రహెన్సివ్ ఎకనామిక్ అగ్రిమెంట్ చేసుకున్నాం కదా. ఈ ఇరు దేశాల మధ్య వ్యాపారం, పెట్టుబడులు, అలానే సేవల కదలికలు అనేవి పెరిగాయి ఈ సెకా టూ థౌజండ్ ఫైవ్ తర్వాత. ప్రజెంట్ అంటే ప్రస్తుతం green shipping, semi conductors, digital చెల్లింపులు, లావాదేవీలు వంటి కొత్త రంగాల్లో కూడా సహకారం చాలా పెరిగింది. ఇది వాణిజ్యపరమైనటువంటి బలం సింగపూర్కి భారతదేశానికి మధ్య. ఆ తర్వాత రాజకీయ వ్యూహాత్మక సహకారం, నేను చెప్పిన కీవర్డ్స్లో మూడవ అంశం. మూడవ కీవర్డ్ కింద మనం మొదటి పాయింట్ రాస్తే రెండు దేశాల మధ్య రాజకీయ సంబంధాలు చాలా బలపడుతున్నాయి. దీనికి గల కారణం ముఖ్యమైన అంశాలు ఒకటి, ఇరు దేశాలు అంతర్జాతీయ వేదికల్లో పరస్పరం ఒకరికొకరు మద్దతు ఇచ్చుకుంటున్నాయి. ASEAN, Association of South East Asian Nations, మీకు తెలిసిందే, మల్టీలాటరల్ గ్రూప్. ఇందులో కూడా చాలా బలమైన భాగస్వామ్యాన్ని వ్యక్తం చేస్తుంటాయి. భద్రతా సహకారం కూడా మరింతగా బలపడింది. ఇంకా కాన్ క్వాంటమ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మానవరహిత నౌకలు వంటి రక్షణ సాంకేతికతల్లో కూడా కలిసి పనిచేయడానికి ఇరు దేశాలు అంగీకరిస్తున్నాయి. ఇది రాజకీయంగా, వ్యూహాత్మకంగా చాలా బలాన్ని చేకూర్చుకుంటున్నాయి పరస్పరం. ఇంకా మలకా జలసంధిలో సహకారం, సింగపూర్కి ఖచ్చితంగా భారత్ సహకారం అవసరం because of Chinese threat. ఇది గమనిస్తే సింగపూర్ భారతదేశం మలకా జలసంధిలో పెట్రోలింగ్ చేసేందుకు మద్దతు ఇస్తుంది. అంటే భారతదేశం ఈ మలకా జలసంధి పరంగా పెట్రోలింగ్ చేస్తూ, రక్షణ చేస్తూ, పహారా కాస్తూ ఉంటుంది. ఈ విధంగా ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక విశ్వాసం మరింత బలపడింది. యాక్ట్ ఈస్ట్ అనేది పూర్తిగా ఇంప్లిమెంటేషన్లోకి వచ్చినట్టు. ఈ జలసంధి ఒక ముఖ్యమైన సముద్ర మార్గం కూడా మనం గమనించాలి. ఇక్కడ భద్రతను కాపాడడం ఇరు దేశాల ప్రయోజనాలకు అవసరం. ఎందుకంటే ఈ జలసంధి ద్వారానే మన హిందూ మహాసముద్రంలోకి చైనా ప్రవేశించడానికి అవకాశం ఉంది. ఇది నిర్బంధిస్తే చైనాకి అవకాశం పోతుంది. భారతదేశం ఈ ప్రాంత ప్రాంతంలో ఒక కీలక పాత్ర పోషించగలిగే అవకాశం సింగపూర్ ఇప్పుడు కల్పించింది. ఇది పూర్తిగా భారతదేశానికి సింగపూర్కి మధ్య ఏర్పడినటువంటి వ్యూహాత్మక బలానికి ఒక మచ్చుతునక లేదా నిదర్శనం అని చెప్పొచ్చు. దీన్ని బట్టి మనం ముగింపులో ఏం చెప్పొచ్చు? భారత్ సింగపూర్ మధ్య సంబంధాలు ఆర్థిక వ్యూహాత్మక భాగస్వామ్యంగా మారాయి. అలాగే మలకా జలసంధిలో భారతదేశం గస్తీ నిర్వహించే స్థాయికి ఎదగడం, ప్రణాళికాబద్ధంగా యాక్ట్ ఈస్ట్ అనే విధానాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేయగలిగింది భారతదేశం అని చెప్పొచ్చు. అలాగే భవిష్యత్తులో ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ లేదా వే ఫార్వర్డ్ అని మనం రాసినప్పుడు భవిష్యత్ కార్యాచరణ పరంగా సాంకేతిక, భద్రత, ఆర్థిక రంగాల్లో ఈ భాగస్వామ్యం మరింత బలపడుతుందని ఆశించవచ్చు అని ఇలా చెప్పచ్చు. ఈ విధంగా ఒక ఫ్యూచరిస్టిక్గా మన ప్రాస్పెక్ట్స్ని అర్థం చేసుకుంటూ మన కన్క్లూజన్ని ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఇవ్వగలిగితే తెలుగు మీడియం విద్యార్థులు అద్భుతంగా మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. This is what Care Mains Marathon. ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లోనే పూర్తిగా ఒక పదిహేను మార్కుల మెయిన్స్ ప్రశ్నని ఎలా రాయొచ్చు, లేదా పది మార్కుల స్థాయిలో ఇచ్చినా ఎలా రాయొచ్చు, అది ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి లేదా యూపీఎస్సికి సంబంధించినటువంటి ప్రశ్నలకి సమాధానాలు. ఇది మెయిన్స్ మ్యారథాన్గా ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకి మీకు విడుదల చేయడం జరుగుతుంది. సో ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు రోజు ఏడు గంటలకి ఈ మెయిన్స్ మ్యారథాన్ ప్రోగ్రామ్ని అటెండ్ చేయండి. All the very best. Thank you.